అక్క, గుడ్ మార్నింగ్ అక్క.
Yeah, good morning Prasad.
అక్క, క్యారీ ఆన్ అక్క, ప్లీజ్.
ఓకే, యా, దేవుని వాక్యంలో నుంచి హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7, 8 వచనాలు చదువుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7, 8 వచనాలు. శరీరధారి అయ్యున్న దినముల్లో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడయ్యుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకుని. ప్రియ ప్రభు మా దేవ, మీకెన్నో వందనాలు. మీ జీవితాన్ని మేము చదువుతూ ఉన్నప్పుడు, మీ యొక్క డైలీ లైఫ్ గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు, మరి ముఖ్యంగా మీ ప్రార్థనా జీవితాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు మా హృదయాలు, మా అంతరంగాలు ఎంతో ఉల్లసిస్తూ ఉన్నాయి, ఎంతో ఆనందిస్తూ ఉన్నాయి. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ యొక్క దినచర్యలో ప్రధాన భాగమైన ప్రార్థన గురించి మా ప్రభా మేము మా జీవితాలకు అన్వయించుకోవటానికి లేఖనాల్లో మీరు దాచి ఉంచినటువంటి శ్రేష్టమైనటువంటి విషయాలను బట్టి వందనాలు. మరొకసారి నీ వాక్యాన్ని మా కోసం విశదీకరించి, వివరించి, నీ వాక్యాన్ని మా ప్రభా మరి మీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మాకు తెలియపరిచి మా హృదయాలను ఈ ప్రార్థనా సమయానికి సిద్ధపరచమని యేసునామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. యేసుక్రీస్తు ప్రభు వారి జీవితాన్ని గురించి మరి హెబ్రీల గ్రంథకర్త రాసినటువంటి భాగం సువార్తల్లో ఆయన జీవితాన్ని గురించి ఏదైతే ఉందో దాని మీద ఇంకా అంటే జూమిన్ చేసే విధంగా, ఇంకా ఎక్కువగా మరి రివీల్ చేసే విధంగా ఉందన్నమాట. రెండు మాటలు ఒకసారి మనం చూద్దాము. రోదనము, కన్నీళ్లు. ప్రార్థన గురించి మాట్లాడుతూ రోదనము, కన్నీళ్లు. రెండోది ప్రార్థనలు, యాచనలు. రోదనము, కన్నీళ్లు, ఆ తర్వాత ప్రార్థనలు, యాచనలు. సాధారణంగా రోదన, కన్నీళ్లు అనగానే మనం ఏమనుకుంటామంటే స్త్రీలు ఏడుస్తారు, కన్నీరు గారుస్తారు అనుకుంటారు. కానీ ఇక్కడ ఒక పర్ఫెక్ట్ మ్యాన్ అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రార్థనా జీవితాన్ని గురించి దేవుని వాక్యంలో వ్రాయబడిన విషయం ఏంటంటే రోదనం కాదు, మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ఆయన ప్రార్థన చేశారు అని. యేసుక్రీస్తు ప్రభువారి ఎర్త్లీ లైఫ్ దేనితో ప్రారంభమైంది అనేది కనుక మనం చూస్తే హెబ్రీలకు రాసిన పత్రికలో నీవు నాకు ఒక శరీరమును ఏర్పాటు చేసితివి. ఇక్కడ శరీరధారి అయ్యున్న దినముల్లో అని ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 5లో శరీరధారి అయ్యున్న దినాల్లో వాక్యము శరీరాన్ని ధరించుకొని మన మధ్యను జీవించినప్పుడు, భూమి మీద ఆయన జీవించినటువంటి కాలంలో ఆయన ప్రార్థనా జీవితాన్ని గురించి, అసలు ఆయన శరీరాన్ని ధరించుకోవటానికి ముందే పరలోకంలో తండ్రితో మాట్లాడినటువంటి ఒక విషయాన్ని కనుక మనం చూస్తే, before incarnation or just at the time of incarnation, శరీరాన్ని ఆయన ధరించుకొని భూమి మీదకి వచ్చే సమయం ఆసన్నమైనప్పుడు తండ్రితో ఏమంటున్నారంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు, ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఈలాగు చెప్పుతున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. ప్రార్థనకి దేవుని చిత్తం నెరవేర్చబడటానికి, అంటే మనలో నెరవేర్చబడటానికి, మన ద్వారా నెరవేర్చబడటానికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సంబంధాన్ని ఇక్కడ మనం చూస్తాము. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా భూమి మీదకి రావటానికి ముందు తండ్రితో అంటా ఉన్నారు, ఇదిగో నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను. చాలాసార్లు మనం అంటే మనకి క్రిస్మస్ రాబోతా ఉంది కదా, క్రిస్మస్ అప్పుడు మనం అందరి గురించి చదువుతాము, మాట్లాడతాము, అంటే ఎవరేం చెప్పారు, ఎవరేం మాట్లాడారని. అసలు క్రిస్మస్కు ముందు తండ్రి కుమారుల మధ్య డైలాగు, ట్రినిటేరియన్ కాన్వర్జేషన్ అనుకోవాలా మనం. ట్రినిటేరియన్ కాన్వర్జేషన్లో what was the conversation that was going on between God the Father and God the Son also one of worth pondering Christmas message అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఫస్ట్ క్రిస్మస్కి ముందు కుమారుడు తండ్రితో ఏం మాట్లాడుతూ ఉన్నారు, నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను అని చెప్పేసి. యేసుక్రీస్తు ప్రభు వారి ఫిజికల్ లైఫ్, మరి ఆయన భూమి మీద ఆయన జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు ఆ లైఫ్ టైంలో ఆ 33.5 years ఆయన జీవించినటువంటి జీవితంలో ఆయన మినిస్ట్రీ ప్రారంభించడానికి ముందు ఫాస్టింగ్, తర్వాత యూదయ అరణ్యంలో 40 దినాలు ప్రార్థన, ఆ తర్వాత ఆయన మినిస్ట్రీ క్లోజింగ్ ఆయన చేసినటువంటి హై ప్రీస్ట్లీ ప్రేయర్ మనం చూస్తాము. అయితే మధ్యలో కూడా సువార్తలో ఆయన వేకువనే లేచి తండ్రి దగ్గరకు సమయాన్ని గడపడం కోసం ఒంటరిగా ఉన్నాడని, ఆయన ప్రార్థన చేయటం చూసి శిష్యులు ఇన్స్పైర్ అయ్యి మాకు కూడా ప్రార్థన నేర్పమంటే ప్రార్థన నేర్పారని, ఆ తర్వాత చాలా సందర్భాల్లో ఆయన చేసినటువంటి ప్రార్థనలు ఇవన్నీ కూడా రికార్డ్ అయ్యి ఉన్నాయి. అయితే ఇక్కడ వాటి అన్నిటినీ ఓవర్ ఆర్చింగ్ చేస్తూ వాడబడినటువంటి మాట ఏంటంటే మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ఆయన ప్రార్థించారు. అంతేకాదు ప్రార్థనలు యాచనలు సమర్పించారని. దీని యొక్క ఒక స్లైస్ మనం ఎక్కడ చూస్తామంటే గెత్సెమనే వనంలో చూస్తాం. ఆయన భయంకరమైనటువంటి వేదన, శ్రమ ఆయన అనుభవిస్తూ ఆయన చెమట, ఆయన స్వేద బిందువులు రక్తం కలిసి ఇదవటం మనం చూస్తాము. అక్కడ మోకరించి తండ్రి సన్నిధిలో, తండ్రి దేవా, తండ్రి నీ చిత్తం అయితే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, తండ్రి నీ చిత్తం అయితే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు. అదే ప్రార్థన మరలా మరలా చేశారు, 2 సార్లు అని ఉంటుంది అన్నమాట. మూడోసారి తండ్రి ఇక నీ చిత్తము కాబట్టి దాన్ని నేను నెరవేరుస్తాను అని చెప్పేసి రిజల్యూట్గా ప్రభు మాట్లాడినట్లు మనం చూస్తాము. నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారి ఇన్కార్నేషన్కి ముందు ఆయన దేవునితో చెప్పినటువంటి మాట, నీ చిత్తం నెరవేర్చడం కోసం నేను వచ్చి ఉన్నానని. భూమి మీద ఆయన ఉన్నప్పుడు అంతా కూడా ఆయన చేసినటువంటి విషయం కానీ, ఆయన పలికినటువంటి పలుకులు కానీ దేని గురించి అంటే దేవుని చిత్తాన్ని గురించి. శిష్యులతో ఒకసారి మాట్లాడుతూ సమరయ స్త్రీతో మాట్లాడేటప్పుడు అనుకుంటాను, మీరు భోజనం చేయరా అంటే మీకు తెలియని ఆహారం నా దగ్గర ఉందని అంటే వాళ్ళు అనుకుంటారు ఎవరైనా ఏమైనా పెట్టారేమో తిన్నారేమో అనుకుంటున్నారు. అప్పుడు ప్రభు అంటాడు, నా తండ్రి చిత్తము జరిగించటం, ఆ పని తుదిముట్టించడం నా ఆహారం నా పానీయం అని చెప్పేసి. సో ఇక్కడ శరీరధారి ఉన్న దినాల్లో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి, ప్రార్థనలను యాచనలను సమర్పించి. మనందరికీ తెలుసు ప్రార్థన, యాచన అంటే కూడా తెలుసు. ఒకవేళ మనం కొంచెం స్పెసిఫై చేయాలంటే ప్రార్థన ఒక బ్రాడర్ ఇదిలో మనం తీసుకుంటే, ఎందుకంటే ప్రార్థనలో మనము అడోరేషన్ ఉంటుంది, ఆ తర్వాత thanks giving ఉంటుంది, ఆ తర్వాత ప్రేయింగ్ అవర్ సెల్ఫ్ ఉంటుంది, ఆ తర్వాత ప్రేయింగ్ ఫర్ అదర్స్ ఉంటుంది. బట్ యాచన అనేది పిన్ పాయింటెడ్గా pleading with the Lord for something or for someone, అంటే ఒక ప్రత్యేకమైన పని కోసం, ఒక ప్రత్యేకమైనటువంటి విషయం కోసం, లేదా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యం కోసం, లేదా ఒక వ్యక్తి కోసం, ఒక ఈవెంట్ కోసం, ఒక పని కోసం మనం దేవుని సన్నిధిలో మరి దేవుని సింహాసనం ఎదురుకు వచ్చి అడగటం, బెగ్ చేయటం, ఆయన సన్నిధిలో ప్రాస్ట్రేట్ చేసి ఆయన సన్నిధిలో నమస్కరించి ఆయన్ని వేడుకోవటం, విజ్ఞాపన చేయటం. I really want to thank all of you for joining this morning prayer time. Some of you day 1 నుంచి ఈ ప్రేయర్స్ మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, జాయిన్ అవుతూ ఉన్నారు. And we could already see the fruit of your labor praying for this RTF conference, praying for the people, praying for everything that is related to it. అంటే థింగ్స్ అన్నీ కూడా they are falling in its proper place and we are moving ahead with lot of joy, anticipation and expectation.
for what God has in store for us. అయితే మనం స్పెసిఫిక్గా మరి ప్రార్థన చేయాల్సింది ఏంటంటే దేవుని చిత్తం నెరవేర్చబడాలి. ప్రార్థనలో జరిగే ఒక గొప్ప విషయం ఏంటంటే it aligns us to fulfill the will of the Lord, to understand the will of the Lord. దేవుని చిత్తాన్ని అర్థం చేసుకోవటానికి, దేవుని చిత్తాన్ని గ్రహించడానికి మనల్ని సిద్ధపరచడం మాత్రమే కాకుండా అలైన్ చేస్తుంది. అంటే దేవుని చిత్తంతో దేవుని చిత్తం నెరవేర్చబడటానికి భూమి మీద మనలను వాడుకోవటమే కాకుండా సిద్ధపరుస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారి మరి నేర్పించినటువంటి పరలోక ప్రార్థనలో కూడా మనం గుర్తు చేసుకుంటే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక అన్న తర్వాత నీ చిత్తం పరలోకంలో ఎలా జరుగుతుందో అది భూమి మీద కూడా జరగాలి అని. So this is one thing that we all of us need to pray and also desire to pray and also really pray. ఏమిటి అంటే దేవుని చిత్తం జరగాలి, మనలో జరగాలి, మన ద్వారా జరగాలి, ఆర్టీఎఫ్ ద్వారా జరగాలి, రానున్నటువంటి కాన్ఫరెన్స్ ద్వారా జరగాలి. దానికోసం మరి మనం ఇది స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా we are experiencing so many kind of disturbances and attacks in many forms, but ultimately it is the prayer that is actually covering us, and also it is the prayer that all of us together are offering in the presence of the Lord that is protecting us. యేసుక్రీస్తు ప్రభువారే ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు మహారోదనంతో కన్నీళ్లతో ఆయన ప్రార్థన చేస్తే it is a great encouragement for us and also it is a great reminder for us మనం ఎలా ప్రార్థన చేయాలి. ఆ తర్వాత ప్రార్థనకి దేవుని చిత్తానికి ఉన్నటువంటి సంబంధం. ప్రార్థించడం ద్వారా దేవుని చిత్తాన్ని మనం తెలుసుకోవటం మాత్రమే కాదు, దేవుని చిత్తాన్ని మనం గ్రహించడమే కాదు, ఆ చిత్తాన్ని జరిగించడం కోసం కావలసినటువంటి ధైర్యం ఎక్కడి నుండి వస్తుంది? లోనే వస్తుంది. ఆ చిత్తాన్ని చేయటానికి ప్రార్థనలోనే వస్తుంది. అంతేకాకుండా ఇంకొకటి, రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడయ్యుండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాను. అంటే ఈ process of praying and also trusting his father. అంటే తండ్రి నీవు నా ప్రార్థన వింటావని నాకు తెలుసు, నీవెప్పుడు నా ప్రార్థన విన్నావు కాబట్టి నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఇంతకుముందు నీ కుమారుని నీవు ఎలా మహింపరిచేవో అలా నీ కుమారుని మహింపరచండి. ఇలా ఆ తండ్రితో ఆయన చేసినటువంటి కాన్వర్జేషన్ కానీ, డిఫరెంట్ టైమ్స్లో ఆయన చేసినటువంటి ప్రార్థన కానీ, డిఫరెంట్ పీపుల్ కోసం ఆయన చేసినటువంటి ప్రార్థన కానీ, తన కోసం ఆయన చేసుకున్నటువంటి ప్రార్థన కానీ, ఇవన్నీ కూడా మరి ట్రాన్స్పరెంట్గా దేవుని వాక్యంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించి ఉంచటం చాలా గొప్ప సంతోషం. కుమారుడయ్యుండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. అది చాలా అసలు అంటే బియాండ్ హ్యూమన్ కాంప్రిహెన్షన్ అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. అంటే ఇన్ఫైనైట్ గాడ్, అంటే అనంతుడైన దేవుడు, అసమానుడైన దేవుడు, మరి ఆయన విధేయత నేర్చుకోవటం అంటే దేవుడు ఆయన కోసం సిలువ సిద్ధపరిచినటువంటి ఆ యొక్క సిలువ మరణం కానీ, దాని గురించి ఆలోచించడం కానీ, దాని గురించి సిద్ధపడటం కానీ, దానిని నెరవేర్చడం కోసం ఆయన మరి ఆ తండ్రి సన్నిధిలో ఆయన వేడుకోవటం కానీ, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నప్పుడు how his life actually has become a offering unto the Lord. ఆ తండ్రికి ఇష్టమైనటువంటి అర్పణగా మనందరి కోసం ఆయన అలా అర్పించుకున్నాడని. నాకు ఎప్పుడూ ఒక విషయం గుర్తొచ్చేది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు చాలా చిన్న వయసులో ఉన్నప్పుడే, maybe 13 or 12 years అప్పుడే, he is very conscious he is on a mission అని. నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా అని చెప్పేసి అంటారు. కానీ ఇక వాళ్ళ మమ్మీ తిట్టిన తర్వాత ఆయన వెళ్ళి నజరేతుకు వెళ్ళి వారికి లోబడి ఉండెను అని అంటారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికల్లా ఆయన విధేయత నేర్చుకొనెను అని చెప్పేసి మనం చూస్తాం. ఆయన విధేయత నేర్చుకుని అని చెప్పేసి ఆయన ఆ 13-14 ఇయర్స్ దగ్గర నుంచి కూడా ఎవ్రీ ఇయర్ యెరూషలేంకి వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే పస్కాని నెరవేర్చడం కోసం, పస్కాని ఆచరించడం కోసం. నేను అనుకుంటాను ఎవ్రీ ఇయర్ పస్కాని ఆచరించడం కోసం జెరూసలేంకి ఆయన వెళ్ళినప్పుడు ఆయనకు తెలుసు, ఇక కొంతకాలం తర్వాత పస్కా బలి పశువు ఉండదు, ఇక ఆ పస్కా బలి పశువు నేనే, పస్కా బలి పశువుగా నేను అర్పించబడబోతా ఉన్నాను, ఇందుకోసమే నేను వచ్చాను, దీన్ని నెరవేర్చడం కోసమే తండ్రి నన్ను పంపించాడు, ఇందుకోసమే నేను శరీరాన్ని ధరించుకుని వచ్చానని చెప్పేసి. He lived with that pain and he lived with the reality of that pain and he lived in the shadow of that pain and also death. అందుకనే ఆయన్ని చూసినటువంటి వాళ్ళు యెషయా ఆయన్ని ప్రవచన రూపకంగా ఆయన్ని వర్ణించారు. ఏంటంటే ఆయన దుఃఖాక్రాంతుడు, వ్యసనాక్రాంతుడు, వ్యాధి నొందినవాడు, he is a man of sorrows అని కూడా ఉంటుంది అనమాట. సో యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో ఒక ఆస్పెక్ట్, ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన జీవించినటువంటి ప్రార్థనా జీవితము, మహారోదన, కన్నీళ్లు, మరణం నుంచి ఆయన తప్పించగలిగినటువంటి దేవునికి ప్రార్థనలు, యాచనలు, భయభక్తులు కలిగి ఉండటం, తర్వాత ఆయన అంగీకరింపబడటం, ఆ తర్వాత ఆయన పొందినటువంటి శ్రమల వల్ల విధేయత నేర్చుకోవటం, ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయాలు. మరి ముఖ్యంగా ఆయన యొక్క ప్రార్థనా జీవితం ఏ విధంగా దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చడం కోసం ఆయన సిద్ధపరిచిందో కూడా ఇక్కడ హెబ్రీయులకు రాసినటువంటి ఆ గ్రంథకర్త రాస్తా ఉన్నాడు. So as we pray in the presence of the Lord, as we seek the will of God day after day, మరి ఆయన సన్నిధిలో యాచనలు మరి సమర్పించడం ద్వారా దేవుని చిత్తం మనలో నెరవేర్చబడటానికి, మన ద్వారా నెరవేర్చబడటానికి రానున్నటువంటి కాన్ఫరెన్స్లో దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి చిత్తము నెరవేర్చబడి దాన్ని నెరవేర్చడం కోసం దేవుడు మనందరినీ సిద్ధపరచడానికి సహాయం చేయాలని చెప్పేసి ప్రార్థన చేసుకుందాం.
మహారోదన, కన్నీళ్లు, మరణం నుంచి తప్పించగలవానికి ప్రార్థనలు, యాచనలు, ఆ తర్వాత విధేయత, శ్రమలు, ఇవన్నీ కూడా మన జీవితంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి కృపా సాధనాలు అన్నటువంటి అవగాహన కలిగినటువంటి వారమే మన ప్రార్థనా జీవితం, మన వ్యక్తిగత జీవితం, మన పర్సనల్ ప్రేయరు, మన కమ్యూనిటీ ప్రేయరు, RTF మరి ఫ్యామిలీగా మనం చేసే ప్రేయరు, తర్వాత మన ఫాస్టింగ్ ప్రేయర్స్, మన విజ్ఞాపన ప్రార్థనలు, మన యాచనలు, ఆ తర్వాత మన కన్ఫెషన్స్, మన ఇంటర్సెషన్, ఇవన్నీ కూడా దేవునికి మహిమకరంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చేదిగా ఉండాలని మనం కోరుకుంటూ దేవుని సన్నిధిలోనికి, ప్రార్థనా సమయంలోనికి మనం వెళ్దాం.